హలో ఫ్రెండ్స్, మనం సాంబార్ రైస్ చేసుకుందాము. దానికి కావాల్సిన ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి, ఒక గ్లాస్ బియ్యం. ఇప్పుడు ఏదైతే గ్లాస్ తోటి రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్లోనే సగం గ్లాస్ కందిపప్పు వేసుకుంటున్నాను. ఒక్క రెండు గుప్పెళ్ళు అంతా పెసరపప్పు తీసుకోవాలి. ఇది ఆప్షనల్ మీరు, కానీ ఇది చేస్తే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నుండి ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా వాటర్ పోసుకొని ఒక వన్ టైం టూ టైమ్స్ అట్లా వాష్ చేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు సాంబార్ రైస్ చేసే ప్రొసీజర్ చేసేద్దాం. ముందుగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కింది, అందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కూరగాయలు అన్నీ వేసేసుకుందాము. క్యారెట్, మీ దగ్గర ఎలాంటి కూరగాయలు ఉన్నా పర్లేదు వేసేసుకోవచ్చు. మునక్కాయలు, బీన్స్, టమాటాలు అన్నీ వేసేసుకుంటున్నాను. ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నిటిని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఓకే, వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, వాష్ చేసి పెట్టుకున్న వంకాయలు. వంకాయల వల్ల సాంబార్ రైస్ బాగా వస్తుంది టేస్ట్. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకొని నానబెట్టుకున్న పప్పు బియ్యం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ వేసుకొని ఇట్లా కొద్దిగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, తగినంత పసుపు, కొద్దిగా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సాంబార్ పౌడర్. ఇది ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. మనకి రైస్ పప్పు వచ్చేసి టూ గ్లాసెస్ అయింది. So six glasses of water, eight total eight glasses of water పోసుకున్నాను, ఎందుకంటే వెజిటేబుల్స్ కూడా ఉడకాలి కాబట్టి.
ఈ టైంలోనే ఉప్పు కారం
ఇప్పుడు ఈ టైంలో మీరు ఉప్పు కారం ఏదున్నా టే టేస్ట్ చేసుకొని టేస్ట్ చెక్ చేసుకోవచ్చు.
మనం నానబెట్టినాం కాబట్టి జల్దీ ఉడికిపోతుంది.
ఇప్పుడు
ఓకే.
ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా ఇట్లా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుంటున్నాను. మీకు పులుపు తగ్గట్టు వేసుకోండి.
అన్నీ సెట్ అయిపోయింది. కారం ఉప్పు ఏం తక్కువ చెక్ చేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ మరియు టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ సాంబార్ రైస్ అనేది మెత్తగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. మధ్య మధ్యలో మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. కుక్కర్లో పెడితే మాత్రం ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెడితే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇట్లా చెక్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుతుందేమో అని. ఇంకా ఇది కుక్ కావాలి.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, అదా మళ్ళా కొత్త వీడియోతో మళ్ళా నీ దగ్గరికి వచ్చేసిన. ఇప్పుడు మనము ఆ, ఇదేందో అంటారు, ఆ, sambar rice sambar rice try చేస్తున్నాం. ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఉమ్, ఇదేందో వస్తుంది, అట్లనే తినేద్దాం. టెంప్టింగ్ టెంప్టింగ్. పైనుంచి పుదీనాలు దక్కుంటా ఇంగో.